చాలామందికి క్వశ్చన్ మార్క్ ఉంటుంది, అదేంటి Paris వచ్చాక మేము ఏం చేయాలి, ఫస్ట్ థింగ్ ఏం చేయాలి, అసలు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఎక్కడ ఏంటి అనేది. మెయిన్గా చెప్తాను. నార్మల్గా నాకైతే ఏం ఇబ్బంది కాలేదు, ఎందుకంటే నా ఫ్రెండ్స్ నాకన్నా ముందు వచ్చారు. సో వాళ్ళకి ఫస్ట్ అయితే కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో దిగారు, సిడిజీ ఎయిర్పోర్ట్లో దిగారు Parisలో. దిగిన తర్వాత వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకున్నారు. అప్పుడు అంటే ఇక డైరెక్ట్ అది ఒకటే ఉంటుంది ఆప్షన్, ఎందుకంటే నైట్ టైం దిగారు, క్యాబ్లో రావడం తప్ప వేరే ఆప్షన్ లేదు. డైరెక్ట్ క్యాబ్లోకి వెళ్ళారు. అక్కడ క్యాబ్లో కొంతమంది ఏంటి అంటే అక్కడ నుంచి అక్కడ 50 యూరోస్, కొంతమంది 100 యూరోస్, కొంతమంది 200 యూరోస్ కూడా ఛార్జ్ చేస్తారు అనమాట. అది బేస్డ్ ఆన్ ఒక పర్సన్ టు ఇంకో పర్సన్కి ఉంటుంది, అది మీరు చూసుకోండి. అండ్ యాజ్ ఎ స్టూడెంట్గా ఎవరైతే వస్తున్నారో Parisకి, ఫస్ట్ మీరు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని మీ అకామిడేషన్కి వెళ్ళిపోతారు. అకామిడేషన్ అనేది మీరు ఇండియాలోనే సారీ Parisలో రాకముందుకే మీరు ఇండియాలోనే బుక్ చేసుకుంటారు. అన్ని కాంట్రాక్ట్ బేస్డ్ అన్నీ అయిపోతాయి. యాజ్ ఎ స్టూడెంట్గా మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటి అంటే Bank account తీసుకోండి. ఎందుకంటే Bank account ఫస్టే తీసుకోండి, మీరు ఇంకా వేరే ప్రాసెస్ పెట్టుకోకండి. ఫస్ట్ Bank account తీసుకోండి. ఇక్కడ లేదు నాకు Bank account అవసరం లేదు, నాకు ఫ్రాన్స్ కొంతమంది ఉంటారు, నాకు ఫ్రాన్స్ గవర్నమెంట్ Bank account వద్దు, నేను మంచిగా నార్మల్గా ఆన్లైన్ది ఏదైనా ఉంటే అంటే ఆ రివోల్ట్ అని ఒకటి ఉంది, ఆ రివోల్ట్ యాప్ లేకపోతే వైజ్ అదేదో ఉంటాయి అకౌంట్స్, అవి తీసుకోండి. అవి ఏదైనా ఒకటి ఓపెన్ చేసుకొని కూర్చోండి. Bank account తీసిన తర్వాత Bank account ఇక్కడ ఏంటి అంటే నీకు కొంతమంది రిఫరెన్స్ ఇస్తే నీకు 80 యూరోస్ ఇస్తారు. కాలేజ్ త్రూ వెళ్ళినా కూడా నీకు 80 యూరోస్ పడతాయి. అది ఎస్జీ అవ్వచ్చు, బిఎన్పి బ్యాంక్ అవ్వచ్చు. మీ పర్సనల్ ఆల్రెడీ నేను బిఎన్పి గురించి నాకు పర్సనల్ ఇష్యూ జరిగిందని చెప్పాను, అది వీడియో చూడండి, నీకు లింక్ పెడతాను. అండ్ సెకండ్ ఎస్జీ కూడా నార్మల్గా 80 యూరోస్ ఇస్తుంది ఎవరైనా రిఫరల్ చేస్తే. మీకు యాజ్ ఎవరైతే చేశారో మీకు ఇద్దరికి 80 యూరోస్ పడుతుంది. అది ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే Bank account. మీరు ఫస్ట్ చేయండి, Bank account open చేయండి. అండ్ సెకండ్ వచ్చేసి social security number. Social security నెంబర్కి కావాల్సిన డీటెయిల్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే లైక్ నీ visa, passport, scholarship, visa validation and proof of civil అంటే నీ బర్త్ సర్టిఫికేట్, బ్యాంక్. ఓకే, ఇవి 5-6 నీకు డాక్యుమెంట్స్ కావాలి సబ్మిషన్ చేసి. అవన్నీ సోషల్ సెక్యూరిటీ నువ్వు ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది. ఓకే, థర్డ్ వచ్చేసి నీ క్యాఫ్ తెలుసు కదా మనకు అందరికీ తెలిసే క్యాఫ్ అందరికీ ఇస్తారు స్టూడెంట్ వాళ్ళకి. సో దానికి కూడా నీకు Bank అకౌంటే కావాలి, ఎందుకంటే అమౌంట్ పడనీక. దానికి కూడా కొన్ని ఇవే సేమ్ ఏదైతే సోషల్ సెక్యూరిటీ నెంబర్కి నువ్వు ఏవైతే డాక్యుమెంట్స్ పెట్టావో అవి కూడా కాఫ్కి సేమ్ అవే డాక్యుమెంట్స్ పెడితే సరిపోతుంది. అండ్ ఈ మూడు, ఫస్ట్ బ్యాంక్, తర్వాత సోషల్ సెక్యూరిటీ నెంబర్, తర్వాత క్యాఫ్, ఈ మూడు అప్లై చేసుకోండి. ఓకే, ఈ మూడు అప్లై చేసుకుంటే మీకు ఇక్కడ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. First social security number benefits ఏంటి అంటే, నీకు హెల్త్ పరంగా ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏదైనా దెబ్బ తాకిందో ఏదో ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ అది మనం చెప్పలేము కదా, డిసైడ్ చేయలేం. ఓకే, అది అనుకోకుండా ఏదైనా జరిగితే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే నీకు సోషల్ సెక్యూరిటీ నెంబర్ యూజ్ చేస్తే నీకు సమ్ డిస్కౌంట్ ఇస్తారు, లైక్ 30% to 40% అంత డిస్కౌంట్ వస్తుంది అనుకుంటా. నేను ఫస్ట్ వచ్చినప్పుడే నాకు ఈ డెంటల్ ప్రాబ్లం వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఫస్ట్ అడిగింది అదే. అప్పటికి నాకు టెంపరీ కార్డు వచ్చింది, టెంపరీ నెంబర్ వస్తుంది, కార్డు రాలేదు. కార్డు ఉంటుంది, విటల్ కార్డ్ అనే ఒకటి ఉంటుంది. అది కూడా నీకు కార్డు అంతా సబ్మిషన్ అయినాక, సోషల్ సెక్యూరిటీ నెంబర్ నీకు డాక్యుమెంట్స్ అన్ని వెరిఫైడ్ అయినాక అప్పుడు నీకు కార్డు అప్లై చేయడానికి ఎలిజిబుల్ ఉంటుంది. సో నేను పర్సనల్గా నేను టెంపరీ నెంబర్ ఉంటే అది ఇచ్చేసి నాకు అప్పుడు ఎంత అయిందంటే 120 యూరోస్ ఏమైంది, ఎగ్జాక్ట్గా గుర్తు, 120 యూరోస్. 120 యూరోస్ అయితే నేను ఓన్లీ 60 యూరోస్ పే చేశాను. ఓకే, 60 65 పే చేశాను. రిమైనింగ్ 120లో 65 పోతే నీకు ఎంత, మిగతా 55 ఇక 55 వాడే కట్టుకుంటు అంతే. అది అట్లా నాకు బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు ఇక్కడ ఆ సోషల్ సెక్యూరిటీ నెంబర్తో. అండ్ ఇంకోటి రీసెంట్గా నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, సోషల్ సెక్యూరిటీ నెంబర్ అంటే ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఒక కాంప్లిమెంటరీ ఫామ్ ఏదో ఇస్తారంట. ఆ ఫామ్ ఫిలప్ చేసి నువ్వు మెట్రో, మనకి తెలుసు కదా నావిగో పాస్ అనే ఒకటి ఉంటుంది ఇక్కడ ట్రాన్స్పోర్ట్. సో ఆ నావిగో పాస్కి నువ్వు అటాచ్ ఈ ఫామ్ చేస్తే నీకు ఆ నావిగో పాస్ మీద మంత్లీ పాస్ తీసుకుంటే దాని మీద సమ్ డిస్కౌంట్, ఇయర్లీ పాస్ తీసుకుంటే దాని మీద కొంచెం డిస్కౌంట్ ఇస్తారంట. నాకు ఈ రీసెంట్గా తెలిసింది. నేను వెళ్ళాలి ఒకసారి సోషల్ సెక్యూరిటీ నెంబర్ దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి అని. సో దాని గురించి నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి ఒకసారి, సోషల్ సెక్యూరిటీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అది చూసుకోవాలి. దీని ఇక్కడ ఆఫీస్ అంటే అది అమేలీ ఆఫీస్ అంటారు. సో నార్మల్గా అయితే ఇక అమేలీ అంటే ఎవరు గుర్తుపడతారు, సోషల్ సెక్యూరిటీ నెంబర్ అంటేనే చాలా మంది గుర్తుపడతారు అనమాట. సో అదొకటి. అండ్ క్యాఫ్ అంటే ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, అకామిడేషన్ మనం ఉంటున్నాం కాబట్టి దానికి ఫ్రెంచ్ గవర్నమెంట్ కొంచెం అమౌంట్ మనకి పే చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 400 పే చేస్తే 100 యూరోస్ రిటర్న్ ఇవ్వడం అట్లా. సో అదొకటి. అండ్ మెయిన్గా అడ్వాంటేజ్ ఇవి ఉన్నాయి. సో ఇంతకుముందుకు నా ఫ్రెండ్ రావు గారు అబ్బాయి అని అతని స్టోరీలు పెట్టాను నా instagram. నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను తనవి. అతను రిగార్డింగ్ అబౌట్ నావిగో పాస్ గురించి అండ్ ఏం చేయాలి, ఏమేమి యూస్ 3 థింగ్స్ అని చెప్పాడు. ఒకటి నావిగో పాస్, ఒకటి సిటీ మ్యాపర్ అని తిరగనీక. నావిగో పాస్ అంటే మీరు యాన్యువల్గా ఎవరైతే Parisలో ఉంటారో యాన్యువల్గా ఇది తీసుకున్నారంటే సరిపోతుంది. దానికి కాంప్లిమెంటరీ సోషల్ సెక్యూరిటీ నెంబర్ మీరు యాడ్ చేస్తే మీకు కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది. అదొకటి మీకు బెనిఫిట్స్ ఉంటుంది.